అడుగు వాటన్నిటికంటేను, ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా
ఊహించిన వాటన్నిటికంటేను, అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి, చేయ శక్తి గల దేవునికి, దేవునికి.
ఏంటండి? చేయశక్తి గల దేవునికి. చాలండి, దేవునికి స్తోత్రం అండి. Praise the lord, హల్లెలూయా. దినాన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అడుగు వాటికన్నా ఊహించిన వాటికన్నా అత్యధికముగా చేస్తాడు.
చేయ శక్తి గల దేవుడు
అడుగు వాటికన్నగా అంటే ముందుగా మనం ఇవ్వాలా. దేవుడికి చెప్తున్న మాట అదండి. పరిశుద్ధ దేవుడు చక్కగా దినాన్నతో మనతో మాట్లాడుతున్నాడండి. ఈరోజు ఇక్కడ కూర్చున్న వారు ఏ సమస్యతో ఉన్నారైతే నాకైతే తెలియదు, కానీ నీకును ఆ ప్రభువు మాత్రమే తెలుసు అండి. కానీ ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సంతోషముగానే నువ్వు వెళ్తానని నమ్ముతున్నాను. దేవుని యొక్క వాక్యము నిన్ను బలపరుస్తుంది, నీకు ప్రశాంతత నెమ్మదిని దయచేస్తుందండి. ఈ దినాన దేవుడు మాట్లాడుతున్న మూడు మాటలు మనం చక్కగా చూసుకుందామండి. అడగాల, ప్రభువుని ఏం అడగాలండి? బాగా డబ్బు సంపాదించే భర్త నాకు కావాలి పాస్టర్ గారు, బాగా పనులు చేసే భార్య కావాలి పాస్టర్ గారు నాకు. మీరు ఒకటి అనుకుంటే అక్కడ ఇంకోటి జరగద్ది. ప్రైజ్ అలా, హల్లెలూయా. అవునా కదండి? బాగా సంపాదించే భర్త కావాలనుకుని ప్రార్థన చేస్తారా? అవిశ్వాసం, విశ్వాసం లేకుండా మీకు ఎటువంటి భర్త వస్తాడండి? వాడు పనికే పోడు అసలుకి, మీరు సాకాల వాళ్ళని. ఇప్పుడు అలా తయారైతుంది. భార్యలు ఎలా అయిపోయారంటే, సరే తల్లిదండ్రులు ఆ కుమారుడు బాగుపడతాడేమో అని పెళ్లి చేస్తే అలా అయినా మారుతాడనుకుంటే అబ్బే భార్య పోషిస్తుంది, భార్య సాకుతుంది, ఆయన మాత్రం హాయిగా ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా ఉన్నాడు. పనికి పోవాల్సిన పురుషుడు లక్షణం అది. కానీ అది మర్చిపోయి సుఖముగా మరిగిపోయి ఇంట్లో ఉంటున్నాడు. కానీ దినాన ఏమని దేవుణ్ణి అడుగుతున్నారండి? సరే, దేవుడు ఊరికిని ఒక భార్య భర్తలను జతపరచడండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని ప్రణాళిక లేకుండా ఏ ఇద్దరిని దేవుడు జతపరచడు. ఆయన ప్రణాళిక లేనిదే ఏమీ లేదు. నువ్వు ఒకటి అనుకుంటే దేవుడు మరొకటి తలుస్తాడండి. కారణం లేకుండా వాళ్ళ ఇద్దరికి దేవుడు వివాహం జరిగించడు. కనుక నువ్వు ప్రార్థన చేయాల్సిన విషయం ఏమిటంటే, యవ్వన కాలంలో నాకు మంచి భర్త రావాలి, మంచి ఆత్మీయ కలిగిన భర్త రావాలి, మంచి ఆత్మీయురాలైన సహోదరి నాకు రావాలి, నా భార్య రావాలని యవ్వనస్తులు ప్రార్థన చేయాలా. తల్లిదండ్రులు ఏం చేయాలా? నా పిల్లలకి మంచి జ్ఞానము కావాలి. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు పిల్లలకి పెద్ద పోటీ అయిపోతుందండి. తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా? వాళ్ళు చదువులేక చచ్చిపోతున్నారు. కాలేజీలో కానీ స్కూళ్ళలో కానీ ఎలా అయిపోయారు తెలుసా? చదువు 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 అని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఎంత చదువుతారో నీకు తెలుసా? నువ్వు చూస్తేగా నీ పాటికి నువ్వు పొలం అని పనికి వెళ్తావు, బయటికి వెళ్ళి పనులకి, ఇంటికి వచ్చి అసలుకి నీ పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళు ఎంత చదవగలుగుతారో నీకు తెలుసా? నీకు తెలీదు. పొద్దుస్తమానం వాడిని పట్టుకుని తిడతానే ఉంటావు. 10వ క్లాస్ పాస్ అయ్యాడు, సరే ఒక సబ్జెక్ట్ పోయింది. సబ్జెక్ట్ పోయినప్పుడు నిజమే ఆ తల్లిదండ్రుల బాధ చిన్నగా ఉండదు. ఎందుకంటే ఎక్కడికి పోయినా, రేషన్ షాప్కి వెళ్ళినా, కొట్టుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏమయ్యా నీ కొడుకు ఫెయిల్ అయ్యాడంట కదా, నీ కూతురు ఫెయిల్ అయింది కదా అని అంటే ఆ తల్లిదండ్రులు తల ఎత్తుకోలేరు. అది ఆ ఒక జ్ఞానము ఆ పిల్లలకు ఉండాలా, ఆ యవ్వనస్తులకు ఉండాలా. అయ్యో నా తల్లిదండ్రులు ఇంత బాధపడుతున్నారే, వాళ్ళని నలుగురిలో ఇంత అవమానం జరుగుతుంది, కనీసం నేను చదివి పాస్ అయినా బాగుండు, అనవసరంగా చూడని నలుగురిలో నవ్వులు పాలైపోయారే అని అంది దిగజారిపోతున్నారు. కానీ తల్లిదండ్రులు కూడా అలాగే తయారైపోయారు. చదువు చదువు అని చెప్పి ఏం చేస్తారు తెలుసా? వాళ్ళకి వాళ్ళ ముందే వాళ్ళు ఇలా ఉంటారు, ఆ బ్యాగ్ తగిలించుకుంటే ఇలా అయిపోతారు. ఇప్పుడున్న పుస్తకాలు అలా తగిలించేస్తున్నారు. చదువు లేక, చదువుకోలేక బల్లో చదివించి, ఇంట్లో చదివించి, ఆ చదివి చదివి ఆ పిల్లలు ఏమైపోయిందంటే ఒక మైండ్ ఒక విధంగా తయారైపోతుంది, మానసికంగా తయారైపోతుంది, చెప్పుకోలేరు. వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ పిచ్చోళ్ళు అయిపోతారు కొన్ని రోజులు. ఎందుకంటే తల్లిదండ్రులు చూపించే ఆప్యాయత, ప్రేమ కరువు అయితే ఇలాగే జరుగుతుందండి. నా కొడుకు ఎందుకు ఫస్ట్ రావట్లేదని కాదు, పాస్ అవ్వలేదని ఆలోచించాలే. కానీ కొంతమంది ఏడుస్తూ ఉంటారు, ఫస్ట్ వచ్చినందుకు కాదు, నా కొడుకు పాస్ అయినందుకు. ప్రైజ్ అలా హల్లెలూయా. అంటే వాడికి ముందే ఫిక్స్ అయిపోయాడు, నా కొడుకు ఫెయిల్ అయిపోతాడని. కానీ అదృష్టంలో పాస్ అయ్యాడు కదా, తట్టుకోలేకపోతారు. పక్కన వాళ్ళు ఎలా ఉంటారంటే, నా కొడుకు పాస్ అవ్వకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ కొడుకు మాత్రం పాస్ అవ్వకూడదు, వాళ్ళ కూతురు మాత్రం పాస్ అవ్వకూడదు, డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళు ఫెయిల్ చేయించే రకంలో ఉంటారండి. ఎందుకంటే జనాలకు డబ్బాలు చెప్పుకోవాలా, హెచ్చులు చెప్పుకోవాలా, నా కూతురు పాస్ అయింది, ఇదిగో నీ కూతురు ఫెయిల్ అయింది చెప్పుకోవాలా, చాలు చాలే నా కూతురు కూడా ఫెయిల్ అయింది అని చెప్పుకుంటే చెప్పుకోలేరుగా. కాబట్టి ఆ పిల్లలు ఎంత చదువుగలుగుతారో అంతే చదువుతారు. ఒక సమయంలో ఒక తండ్రి తన కుమారుని కారులో ఎక్కించుకొని పోతా ఉన్నాడంట. ఎందుకు చెప్తున్నానంటే మీ పిల్లలు ఎంత చదవగలుగుతారంటే అంతే చదువుతారు.
అతికి మించి చదవలేరండి, చదవాలన్నా కూడా చదవలేరు. ఎందుకు చెప్తున్నా చూడండి, ఒక తండ్రి ఒక కొడుకుని కారులో ఎక్కించుకొని వెళ్తా ఉన్నాడు. 30లో పోతున్నాడు. ఎంత స్పీడ్లో పోతున్నాడు అంటే 30లో పోతున్నాడు. వాళ్ళ ముందర ఒక కారు దాటి వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న అంటాడు కొడుకు, నాన్న ఆ కార్ని కొంచెం ఓవర్టేక్ చేయండి, స్పీడ్కి వెళ్ళండి, ఆ కార్ని కొంచెం ఫాస్ట్గా వెళ్ళండి అని అంటే ఏం మాట్లాడు, ఆ కారు వెళ్ళిపోద్ది. మరొకసారి ఇంకొక కారు వస్తుంది. మరొకసారి ఇంకో కారు వస్తే, నాన్న ఈసారైనా ఈ కార్ని దాటించండి, ఈ కార్ నుంచి దాటిస్తే కొంచెం బాగుంటుంది చూసే వాళ్ళకి, మీరు మరి మనకన్నా నడుచుకునే పోయే వాళ్ళు కూడా ముందే వెళ్ళిపోతున్నారు, మన కార్లో ఎందుకు పోవడం మనము అని అన్నాడంట. వాళ్ళ నాన్న ఏం మాట్లాడు. 5 కార్లు వెళ్ళిపోయినాయి, ఇంకా 6వ కారు వచ్చింది. ఉండబట్టలేక అడిగేశాడు, నానా ఎలాగైనా సరే ఈ కార్నైనా దాటిచ్చు నాన్న, అందరూ నవ్వుతున్నారు, నడుచుకోపోయే వాళ్ళు కూడా చూడండి ఎట్ట నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు, కనీసం ఈ కారు నన్ను దాటించానంటే వాళ్ళ నాన్న అన్నాడు, నాయనా.